ప్రియులారా, మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. గొప్ప దైవజనుడు, దేవునికి ఇశ్రాయేలుకు మధ్య శక్తివంతమైన మధ్యవర్తి అయిన సమూయేలు తన తల్లి చేసిన శక్తివంతమైన ప్రార్థనలో నుండి పుట్టినవాడు. పట్టుదల ప్రార్థనకు, పట్టుదల ప్రార్థన యొక్క ఫలితాలకు హన్నా ఒక గొప్ప ఉదాహరణ. ఆమెకు బిడ్డలు లేరు. ఆమె హృదయం ఒక కుమారుని కోసం ఆశగొని ఉంది. ఆమె హృదయంలో ఈ కోరిక బలంగా ఉంది. కావున ఆమె దేవుని ఆలయానికి వెళ్ళింది. ఆత్మలో మూలుగుతూ ప్రార్థించడం ప్రారంభించింది. తన కోరికను ఆమె తనలోనే ఉంచుకొని చింతిస్తూ ఉండలేదు. కానీ ఆమె దేవుని సన్నిధికి వెళ్ళి తన హృదయంలోని భారాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించింది. 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 10 నుంచి 17 వచనాల్లో మనం చూడవచ్చు. ఆమె శక్తివంతముగా ఆత్మలో చేసిన మౌన ప్రార్థన ఎంత పట్టుదలతో కూడిందంటే ఆమె తన పరిసరాలని మర్చిపోయింది. తన శరీరాన్ని భూమిపై వదిలేసింది. ఆత్మలో ఆమె పరలోక ద్వారాలను తోసుకుంటూ సర్వోన్నతుడైన దేవుని సన్నిధికి పరుగులు తీసింది. ఆమె మద్యం సేవించి మత్తురాలై ఉందని ఏలీ ఆమెను మొదట అపార్థం చేసుకున్నప్పటికీ ఆమె ప్రార్థనలోని తీవ్రతను తెలుసుకున్న తర్వాత అతను, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయునుగాక అని గొప్ప పలుకులు ఆమెతో పలికాడు. ఇది 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనములో మనం చూస్తాము. అతి త్వరలోనే సమూయేలును ఆమె కుమారునిగా పొందింది. ఆమె విశ్వాసపు ప్రార్థన ఫలితముగా ఇశ్రాయేలు దేశము తిరిగి సమకూర్చబడింది. హన్నా నమ్మకంతో చేసిన ప్రార్థనకు జవాబుగా సమూయేలు జన్మించాడు. ఆమె చేసిన పట్టుదల ప్రార్థనల నుండి ఆమె అడిగింది ఇవ్వకుండా దేవుడు తిరస్కరించలేదు, తప్పించుకోనూ లేదు. ఉన్నతమైన విశ్వాసంతో చేసిన ప్రార్థన ఒక పరిపూర్ణ బలియాగముగా ప్రార్థించే వ్యక్తిని దేవుని యొద్దకు తీసుకొని వెళ్తుంది. అది ఒక పరిపూర్ణ దహన బలిగాను, దేవునికి ఇంపైన సువాసనగాను దేవుని యొద్దకు చేరుతుంది. కనుక మనం కూడా అనేకమైన ప్రార్థనలకు జవాబు పొందకపోవడానికి కారణం పరిపూర్ణమైన ఆత్మలో తీవ్రత కలిగి ప్రార్థించకపోవడమే. ఒక బలహీనమైన విశ్వాసి మోకరించి ప్రార్థించినప్పుడు పరలోకపు ద్వారాలు తెరవబడతాయి. కనుక ఎందుకు ఇంకా ఆలస్యం చేస్తున్నావు? నీ సమస్య ఏదైనా, నీ పరిస్థితి ఏదైనా, నువ్వు ఉన్న చోటు ఏదైనా ఇప్పుడే మోకరించి ప్రార్థించు. హన్నాల వలె నిన్ను నీవు దేవునికి సమర్పించుకో. ఆత్మలో తీవ్రత కలిగి నిన్ను నీవు మర్చిపోయి దేవుణ్ణి ఆరాధించు. దేవుడు నీ పట్ల గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. నీకు రావలసిన సమాధానం ఖచ్చితమైన సమయంలో వస్తుంది. విశ్వాసముతో ప్రార్థించు, జవాబును పొందుకొని దేవుణ్ణి మహిమపరచు. Thank you so much.